వరుస పర్యటనలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఇప్పుడు మళ్లీ జిల్లాల పర్యటనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. తాడేపల్లికి చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ అందుబాటులో ఉన్న ycsrp నేతలతో రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులపై చర్చిస్తారు. అనంతరం రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కర్నూలు జిల్లాకు కూడా వెళ్ళబోతున్నారన్నది కీలక సమాచారం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా.
అక్కడ పార్టీ కార్యకర్తలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నెల్లూరు జిల్లా పర్యటన సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అడ్డుకున్నారో అందరూ చూశారు. మొదట హెలీప్యాడ్ నిర్మాణానికే అనుమతి ఇవ్వలేదు. ఆ తర్వాత అనుమతి ఇచ్చిన పరిమిత సంఖ్యలో అనుమతించారు. అయినప్పటికీ ycsrp కార్యకర్తలు శ్రేణులు ఆగలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేసేందుకు తరలి వచ్చారు. విజయవంతమైంది.
కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీత మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
ఇలాంటి సందర్భంలో పర్యటనకు ఏ విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇబ్బందులు సృష్టించబోతోంది, గతానికి భిన్నంగా వ్యవహరించబోతుందా, గతంలో ఏ విధంగా ఆంక్షలు విధించిందో, నిర్బంధం విధించిందో అదే విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరించబోతుందా అన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది.
కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీత మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
మరోవైపు జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. 11 సీట్లకు పరిమితమైనప్పటికీ, ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఏడాదిలోనే ycsrp బలంగా పుంజుకోవడానికి, కార్యకర్తలను యాక్టివ్ చేయడానికి, ప్రజల్లో బలమైన వాయిస్ వినిపించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి వ్యూహమే ప్రధాన కారణం.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాకు వెళ్తున్నారు, ప్రతి సమస్యను ఎత్తి చూపుతున్నారు, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు, ప్రజలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తూనే మరోవైపు పార్టీని బలోపేతం చేస్తూ గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీ కార్యకర్తలను యాక్టివ్ చేస్తూ వారందరినీ లైన్లోకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి విషయంలో గమనించవచ్చు. ఇదే సందర్భంలోనే ఇన్నాళ్ళుగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. మొదటిసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. ఇప్పుడు పార్టీ క్యాడర్ని అక్కడ యాక్టివ్ చేయబోతున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే
మరికొద్ది రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మొదలు పెడుతున్నటువంటి సందర్భంలో పాదయాత్రకు ముందు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యటిస్తారని గతంలోనే మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డి పరామర్శకు వెళ్లాల్సి వస్తుంది. ఇప్పుడు పార్టీ కార్యకర్తలను కూడా అదే సమయంలో అక్కడ యాక్టివ్ చేయబోతున్నారు. పార్టీ కార్యకర్తలకు భరోసా ఇవ్వబోతున్నారు. పాదయాత్ర ద్వారా రాష్ట్రమంతా పర్యటిస్తున్నటువంటి సందర్భంలోనే వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి జిల్లాల్లో పర్యటించి ఆ తర్వాత పాదయాత్రకు వెళ్తారని గతంలోనే మాట్లాడుకున్నాం.
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే.
జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా జిల్లాల పర్యటనకు వెళ్తున్నారు. పార్టీని బలోపేతం చేస్తున్నారు. పార్టీ కమిటీల నియామకం గురించి మాట్లాడుతున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీలను బలోపేతం చేయాలని కృషి చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనల పట్ల మరింత ఆసక్తి నెలకొంది.
మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్.
జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు ఏ విధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది, అడ్డుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి ఆంక్షను లెక్క చేయకుండా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు అన్నది ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.